మొదటగా గద్దర్.
అమ్మా తెలంగాణమా కలికే కలగాణమా, అమ్మా నీ కొందానాలమ్మో కమ్మ నీ ప్రేమ నీదమ్మో, ఎట్టుల్లా మట్టి సిప్పవు గాయిదోల్లా గాండ్రగొడ్డలివి అన్నా.
గోరేటి వెంకన్న.
గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళుండే ఇల్లు కిల్లి కొట్ల కంటే శాన చిన్నయో గల్లీ చిన్నది. సెకండ్ లైన్ టీవీ రదని శబ్దం ఏందో చూడరా, లోటల రాళ్ళేసినట్టు లొడలొడ వినిపిస్తదో గల్లీ చిన్నది. సెకండ్ లైన్ ఫ్యాను రదని శబ్దం ఏందో చూడరా.
రైట్. విమలక్క.
సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, ఇది మల్లెల గంధం అవునో కాదో మట్టి పెళ్ళ వాసన అన్న.
గూడ అంజన్న.
గూడంజన్న. రాజిగవర రాజిగవర రైలపురము రాజిగవో తెలంగాణ రాజిగా, పుడి తొక్కటి సస్త రెండు గజ్జలో రాజన్న. తెలంగాణ ఉద్యోగులు మంచి పాట కదా ఇది.
ఏపూరి సోమన్న.
ఏపూరి సోమన్న. ఎందుకో ఏడుస్తున్నావు ఏపూరి సోమన్నా, నీ మనసులున్న బాధ మాతో చెప్పారాదన్నా అన్న.
గిద్ద రామనరసన్న.
గిద్దేరాను. పల్లె జాదికొచ్చెనా మళ్ళా పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చెనా ఉద్యమ పాట మొదలు పెట్టినా అన్న.
మిట్టపల్లి సురేందర్.
పాలమూరు పిల్లగాడు పల్లె నిడిసెనే. ఈ పాట మొన్న సాయి చంద్ చేసిన.
సాయి చంద్.
సాయి చంద్ అంటే అన్న మీద నేను పాట రాసినట్టు ఆయన ద్వారా.
పాడు పాడు.
పాటమ్మా నువ్వు గన్న కొడుకు యాడున్నాడో జాడ చెప్పు మాకు, పాటమ్మా నువ్వు గన్న కొడుకు, పాలమూరు మట్టి గర్భం రాష్ట్ర సాధన కొరకు చేసే గానం, పాలమూరు మట్టి గర్భం, వంతవాడి నల్ల మంతొచ్చినం వేదికెక్కి ఎదిరి చూస్తా ఉన్నాం, అయ్యో వినబడతలేదమ్మా అన్న రాగం, పాటమ్మా ఓ పాటమ్మా నువ్వు గన్న కొడుకు యాడున్నాడో జాడ చెప్పు మాకు, పాటమ్మా నువ్వు గన్న కొడుకు.
రెంజర్ల రాజేష్.
మొక్కి మొక్కి నొసలు వరిగి పాయరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడియారిపోయిందిరా అన్న.
జయరాజ్.
కన్న కొడుకు ఒక్కడున్నా వాణ్ణి అన్నలల్లో గలవ మందును, రేపు కడుపు నొక్క బిడ్డ పుట్టిన వాళ్ళ జెండా బట్టి తిరగమందును, మేము వెన్నెల్లో ఆడేటి ఆటలు మేము ఎగిరేసి ముద్దాడే పాపలు, ఎవ్వరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవ్వరో ఈ బిడ్డలు అడవి మల్లె పువ్వులు.
వంగపాండు.
వంగపండు. ఏం పిల్లడో ఎలా వస్తావా, ఏం పిల్లో ఎలా వస్తావా. చాలా అద్భుతమైన పాటలు రాసిండు ఆయన.
అందెశ్రీ.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అన్నా.
వరంగల్ శ్రీనివాస్.
ఓయమ్మ నా పల్లె సీమాయనాడు ఎందుకింత చిన్నవాయే వైరామ, వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయినాదో అన్నా.
వందే మాతరం శ్రీనివాస్.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండ నీయలో, ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండ నీయలో, అన్నలు అన్నాలు నీయలో ఎన్నెల కోనాలు నీయలో, ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండ నీయలో.
నిస్సార్.
పండు వెన్నెల్లలోన వెన్నెల్లలోన పాడేటి పాటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే, బాలా నగమ్మ భక్త సిరియాలారి చంద్ర అల్లిరాణి ఆటలే మాయే, అల్లిరాణి ఆటలే మాయే, నా పల్లెటూరిలోన మోగేటి కంచు గొంతులేవి, నా పల్లెటూరిలోన మోగేటి కంచు గొంతులేవి.
కలేకూరి ప్రసాద్.
కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ సిరునవ్వ, కన్నుల ఆశలు నీరై కారగ కామాందుల చే బలి అయిపోయావా.
ఎర్ర ఉపాలి.
మాదిగా మహనీయులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, అసుపులు బాసిన అమరులారా, అందుకోండి మా పేద ప్రజల దండాలు, ఆరిపోని మా మున్నెత్తుటి జోహార్లో.
అరుణోదయ నాగన్న.
చికాగో నగరాన చిందిన రక్తంలో తడిసిన ఎర్రగుడ్డ ఎట్లా చేరిందో రోళ్ళగడ్డ, కొమరం భీమై కోయొల్ల గుండెల్లో తడిసిన ఎర్రగుడ్డ ఎత్తిండు ఓ లింగన్న ఎత్తిండే ఎర్ర జెండా అన్న.
Nennala Kishore.
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి, మూల సూక్క వడవంగానే నడుమ నరగుపతి పల్లెకొచ్చేది, తుకతుక పై మీద కూర బూడికేది సద్ది కట్టుకొని అవ్వయ్య పనికి మేము బడికి, ఎవ్వాలే పనులకు వాళ్ళెళ్ళిపోయేది, ఎవ్వారి పనులకు వాళ్ళెళ్ళిపోయేది. ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
Gidda Ram Narsaiah.
పల్లె జాతికొచ్చేనా మల్ల పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చేనా ఉద్యమ పాట జాతికొచ్చేనా, పల్లె జాతికొచ్చేనా మల్ల పాట మొదలు పెట్టినా, కొమ్మాలల్ల కోయిలమ్మ పాట వాడుతున్నది జై తెలంగాణ అన్నది, గంతులేసిన లేగా దూడే గంతులేసుతున్నది దుమ్దాం చేసుతున్నది.
Sukka Ram Narsaiah.
ప్రశ్నించే పాట కాడ రామ్ నరసయ్య, రాజ్యం పగబట్టగల్ల నిన్ను రామ్ నరసయ్య, ఏరి కోరి ఎంటొస్తిని రామ్ నరసయ్య, కడుపున ముగ్గురు నలుసులు పుట్టిరి రామ్ నరసయ్య, నీకేమన్నైనదంటే రామ్ నరసయ్య, మేము దిక్కులేని పక్షులవే రాము నరసయ్య అన్నా.
Thank you, thank you so much.
Thank you అన్నా.